హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. Sunday రోజు మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత నాకు కొంచెం హెడేక్గా ఉందిరా అని అంటే మా వాడు వచ్చి తలకి ఆయిల్ పట్టించి మసాజ్ కూడా చేస్తున్నాడు.
అబ్బా, గట్టిగా కొట్టదురై, వాంచడానికి ఇదేం తబలా కాదు.
ఇక్కడ వచ్చి పెద్ద తెలిసిన వాడిలాగా మెడ మీద కూడా నొప్పి తీస్తుందిరా అంటే అక్కడ కూడా మసాజ్ చేస్తున్నాడు. పెళ్ళికి ముందు ఇంట్లో వాడి హెడేక్ అంటే నేను చేస్తాను, నాకు ఎట్లా హెడేక్ అంటే వాడు చేస్తాడు, అట్లా కొంచెం అలవాటే ఉంది. ఇప్పుడు చాలా రోజుల తర్వాత వాడు నాకు ఇట్లా చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూడండి, దొరికిందే సందన్నట్టుగా కుర్చీని మడత పెట్టు అన్నట్టుగా నా చేతికి మెడ అన్ని మడత పెట్టేస్తున్నాడు వీడు. మొత్తానికి నా హెడేక్ అంతా దెబ్బ సెట్ అయిపోయింది. నీకు గంట రాలేదు పోమే అన్నాడు. సో ఫైనల్గా నేనైతే ఇలా గోపురాన్ని అయితే కట్టేసుకున్నాను. గోపురం మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఎలా కట్టుకోవాలనేది నేనైతే చెప్తాను. అండ్ ఫైనల్గా ఇక్కడ వచ్చి వాడు వచ్చి నేనే చేస్తానులే ఈరోజు వంట, నువ్వు రెస్ట్ తీసుకోపో అని చెప్పాడు. అమ్మమ్మో, ఇంటి దగ్గర వాటర్ ఇమ్మంటే ఇవ్వరు కానీ ఇక్కడికి చికెన్ చేస్తా biryani చేస్తా అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. దట్టు మా ఆయన అక్కడ ఏం చేశాడంటే ఇక్కడ వెజిటేబుల్స్ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ వచ్చి మ్యాచ్ ఏదో చూస్తున్నాడు ఆయన. సో అది నేనైతే వీడియో రికార్డ్ చేసుకుంటున్నా చాలా ఫన్గా. ఆ టైంలోనే పెద్ద బాంబు అయితే పేలిందండి. ఆల్మోస్ట్ టైం అయితే 2 అయితే అవుతుంది. ఆ టైంలో బాంబు పేలాదని అన్నా కదా, ఏందనేది చెప్తాను. ఇంకా అన్నీ కట్ చేసుకొని డిస్కషన్ చేసుకుంటున్నాం, ఇది ఫ్రై చేసుకుందాం, ఇది చికెన్ లేకి అని నేను మా తమ్ముడు డిస్కషన్ చేసుకుంటూ ఉండగా నేను వెళ్ళి గ్యాస్ ఆన్ చేశానండి. దెబ్బకి గ్యాస్ అయిపోయింది ఇంట్లో.
చెప్పండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో ఎందుకులే Sunday కదా, ఈరోజు రాదు మండే వస్తుందిలే, ఆలోపు మన దగ్గర ఎలక్ట్రిక్ స్టవ్ ఉంది కదా అది యూజ్ చేసుకుందాంలే అని అలా దాన్ని తీసామండి. ఎప్పుడో మేము ఈ బెంగళూరుకి వచ్చిన స్టార్టింగ్లో కొన్నాము పాలు పొంగడానికి, ఇప్పుడు ఉపయోగపడింది. తర్వాత ఇందులోకి చికెన్ లేకి అన్నీ ఒకేసారి వేసేసుకుంటున్న మసాలా, ఫ్రై చేసిన ఆనియన్స్, కారం, పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ, పెరుగు, గరం మసాలా అన్నీ వేసేసుకొని ఒకేసారి టమోటా, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని కలుపుకున్నాను. ఒక 5 minutes 10 minutes పక్కన పెట్టాను. ఆలోపు రైస్కి మనం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. రైస్కి అయితే నేను బౌల్ పెట్టి అందులో హాట్ వాటర్ తీసుకున్నాను, ఎంత కావాలంత వాటర్ తీసుకొని చెక్క, లవంగాలు, biryani, పచ్చిమిర్చి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కొంచెం బాయిల్ చేస్తున్నాను. బాయిల్ చేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని మనమైతే నార్మల్ biryani అయితే చేసేసుకున్నాము. ఎందుకంటే ఆ చికెను అది ఉడికించుకొని మళ్ళీ దీంట్లో వేసుకొని పెద్ద ప్రాసెస్ ఉంది. అప్పటికే కడుపులో అయితే ఎలకలు గుడుగుడుగుడు గుడుగుడుగుడు అవుతున్నాయి, తట్టుకోలేక సచ్చినాము ఆఖరికి. ఇంకా బయటకు వెళ్దామంటే ఆర్డర్ చేసుకుందామంటే ఆల్మోస్ట్ 1000 1500 అవుతుంది. అవసరమా అండి? ఆల్రెడీ చికెన్ తెచ్చేసుకున్నాం కదా, సో ఎందుకులే అని మేమైతే ఆ ప్లాన్ చేసేసుకోలే. ఇక్కడ ఆల్మోస్ట్ biryani అయితే అయిపోవచ్చింది. కడుపులో చెప్పా కదా అలా అవుతున్నాయి. ఇంకా biryani అయిపోయింది. ఇక్కడైతే చికెన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ మసాలాస్ వేసుకున్నాను, అంటే biryani ఆకులు, చెక్క లవంగాలు సంథింగ్ అవన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసేసిన, పసుపు వేసేయడమే, కలబెట్టు అని ముగ్గురం కూర్చున్న వాడే ఏందో ఇక్కడ మా ఆయన ఫీలింగ్ చూస్తే ఇల్లు చేసేటట్టు ఉందా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇందాక మసాలా చికెన్ లెక్క కలుపుకున్నాం కదా, ఆ మసాలా అంతా తీసుకొని దీంట్లో అయితే వేసేసుకున్నాము. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అయితే తీసేసుకున్నాం. కొంచెం వాటర్ వేస్తాను, చిన్న గ్లాసు. ఎక్కువ ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ ఉంటాయి కదా, వాటర్ అయితే వేయలేదు. సో కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత మా తమ్ముడు కొద్దిసేపు, నేను కొద్దిసేపు అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఏంటా అది ఇది అనుకుంటా మొత్తాన్ని 3కి అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. కర్రీ కూడా అయిపోవచ్చింది, చికెన్ కర్రీ. ఇది నేను చేయలేదండి, నేను జస్ట్ వాడు చెప్తూ ఉంటే మసాలాస్ ఇవన్నీ కలిపాను. ఇదంతా ప్రిపేర్ అంతా వాడు బ్యాచులర్ స్టైల్లో ఉండేది. మా తమ్ముడే చేశాడు, చికెన్ వాడే చేశాడు, biryani కూడా వాడే చేశాడు. చాలా టేస్టీగా ఉండింది అండ్ కొత్తగా కూడా అనిపించింది వాడు చేసింటే. అంటే మేము రోజు చేసుకునే దానికన్నా వీడు డిఫరెంట్గా చేశాడు కదా, వీడు ఎన్నో ప్రయోగాలు చేసింటారు బ్యాచులర్ రూమ్స్లలో. సో అలాగా మా తమ్ముడు ఈరోజైతే మా ఇంట్లో చికెన్ కర్రీ అండ్ biryani అయితే చేశాడు. ఇక్కడ అన్నీ టేస్ట్ చూస్తున్నాడు ఉడికిందా లేదా అని. పెద్ద చెఫ్ వీడు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసేసాడు మా తమ్ముడు. అండ్ ఫైనల్గా సర్వ్ చేసేసుకోవడానికి రెడీ అయిపోయినాము. అన్నీ క్లోజ్ చేసేసినాం, ఆఫ్ చేసేసినాం. లాస్ట్ మాత్రం నిజం చెప్పాలంటే వేరే లెవెల్ అండి, చాలా బాగుండింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలి. ఈయన కూడా ముక్క నోట్లో పెట్టుకొని నాకు తీయద్దమ్మా వీడియో, ఈడొకడు ఇంకా చాలా మేము వీడియోకి తిందాం బా అన్నట్టుగా వాడు పోజిస్తున్నాడు. అదే అంటే మా జరిగిన సంఘటన. మీరు ఎంజాయ్ చేసినట్టున్నారా మా తిప్పలు ఇది. సో ఫైనల్గా అలా గార్నిష్ చేసుకున్నాము. కొత్తిమీర కొంచెం పైన వేసేసుకున్నాము. పెరుగు చట్నీ ఉంది కదా, అది కూడా మా ఆయన బాగా చేస్తాడండి. పెరుగు చట్నీ చాలా బాగా మంచిగా చేస్తాడు. ఎప్పుడైనా నేను బిజీగా ఉన్నప్పుడు చికెను ఇట్లా చేసుకున్న టైంలో ఆయనే నేను చేస్తాను రైతా అని ఆయన ప్రిపేర్ చేస్తారు, చాలా బాగా చేస్తాడు. అండ్ ఇక్కడ మా చెప్పా కదా చాప్ బాసాడు, కర్రీస్ అన్నీ పెట్టేస్తున్నాము. ముగ్గురం తినడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా రెడీగా ఉన్నారా? రెడీ అయితే మా ఇంటికి రండి, ఖచ్చితంగా తినేద్దరు. మీరు వచ్చారంటే ఇంకా స్పెషల్గా చేసేస్తాను.
ఓకే, ఇక్కడ మా ఆయన రైతా ప్రిపేర్ చేస్తున్నాడు. మా వాడు మా నవీన్ మళ్ళీ బావ కూడా హెల్ప్ చేయడానికి ఈయన. అబ్బా బావా బామర్దులా ఏముందబ్బా మజాకా వీళ్ళిద్దరు. చాలా బాగుంటుందండి వీళ్ళ బాండింగ్, నాకు కూడా నచ్చుతుంది. ఇద్దరు బాండింగ్ చూస్తే నాకు చాలా నచ్చుతుంది. ఏమన్నా అంటే ఈయన చెప్పిన మాట ఆయన వింటాడు, నవీన్ చెప్పిన మాట మా ఆయన వింటారు. చాలా రెస్పెక్ట్ఫుల్గా బాగుంటారు. ఏది ఊహు అనడు, చాలా బాగా <laughs> ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు. నాకు చాలా వీళ్ళిద్దరితో ఇంకా ఫ్రెండ్లీగా ఉంటాను నేను, బాగా ఏడిపించుకుంటూ ఉంటాను. వాళ్ళు నన్ను ఏడిపిస్తారు, నేను ఏడిపిన వాళ్ళని. ఇదే అండి biryani. చూసారా ఎలా ఉంది? చాలా బాగుంది కదా, ఎమ్మి ఎమ్మిగా ఉంది. చూడు చికెన్ కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మీకు. సో డెఫినెట్గా ఈసారి అయితే మా ఇంటికి అయితే తప్పకుండా రాండి, ఖచ్చితంగా మీకు కూడా chicken biryani and chicken curry చేసేస్తాను. అని పెట్టేసుకుంటున్నాము ఇక్కడ లాస్ట్లో చూడండి. ఇంకా నచ్చింటుందని నేను అనుకుంటున్నా. సో నచ్చితే కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి నా వీడియోని. అండ్ అలాగే లైక్, సబ్స్క్రైబ్ ఇలాంటివి కూడా చేయండి. అందరు చెప్తున్నారని నేను చెప్తున్నానని కాదు, మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చినారనుకో నేను ఇంకా కొంచెం వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకోసం చెప్తున్నా.
Thank you so much అండి మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు. Bye bye.